Sage Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను కుటుంబరావుని. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఆగస్టు 9న జరుపుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో 6% అంటే 30 లక్షల జనాభా కలిగిన గిరిజన గ్రామాలు, గిరిజన జనాభా ఉన్నారు. కష్టం ఎంతైనా తరగని చిరునవ్వు, తరాలు మారినా మారని సంస్కృతి ఆదివాసీలకే సొంతం. అడవి తల్లిని నమ్ముకుని జీవిస్తున్న ఆదివాసీ గిరిజనుల సంప్రదాయాలు నేటికి అద్దం పడుతున్నాయి, ఆదర్శంగా నిలుస్తున్నాయి. ప్రస్తుతం ఆధునిక సమాజంలోనూ
నాగలక్ష్మి నా పేరు. మెత్తిబెల్లిగూడెం గ్రామం ఇది. ఫస్ట్ అయితే రోడ్లు సరిగ్గా లేవు. సందులు గొంతులైనా బురద బురద, చాలా లోతు. వెళ్ళాలన్నా బండ్లు, పిల్లలైనా వెళ్ళి ఆ రుచిలో కూర్చోవటం. తర్వాత స్కూల్ దగ్గర గోతులు, నీళ్ళు సౌకర్యం సరిగ్గా లేదు. తర్వాత మేము ఎటన్నా బయటికి ఒకవేళ ఏదన్నా ఎమర్జెన్సీ అయినా ఇక్కడ నుంచి 7 మైల్, అక్కడ 7 మైల్ నుంచి ఇక్కడికి ఒక అంబులెన్స్ రాదు, ఏమీ రాదు. ఇక్కడ నుంచి వెళ్ళేపాటికి అక్కడికి వెళ్ళే వాళ్ళు ఒకవేళ ఉన్నా ఒక ఆయన అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోగానే మధ్య మధ్య కూడా చనిపోయాడు. అసలు ఈ ఊరు అంబులెన్స్ అని కాదు, ఒక ఈ ఆటో అని కాదు, ఒక కారు అని కాదు, ఏమి రావటం కుదరదు. ఆ గోతులు, తర్వాత వరదలు వచ్చినా ఏమొచ్చినా మధ్యలో చుట్టూరు వరదలు వెళ్తున్నాయి, మధ్యలో ఊరు ఉంటుంది. ఒకవేళ ఎమర్జెన్సీ అయినా మా ఊళ్ళే కట్టండి, అప్పటి నుంచి బయటకు వెళ్ళటం లేదు. మెయిన్ రోడ్లు బాగలేవు, నీళ్ళు ఇట్లా గోతులు ఉండటం వల్ల ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే గోతులకి వెళ్ళిపోయి పిల్లలు ఆ గోతులలో ఆడుతున్నారు నీళ్ళల్లో. తర్వాత రోగాలు వస్తున్నాయి, ఇబ్బంది పడేది మేము. ఈ పార్టీ వాళ్ళు అంటాం రావటం చూడటం తప్పనిచ్చి చేస్తాం, ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నారు. ఫస్ట్ చేయటం అయితే లేదు. మేము మాకు ఇది చేయండి అది చేయండి, మమ్మల్ని గెలిపించండి ఇవి అయితే ఫస్ట్ అందరూ అడుగుతున్నారు. కానీ గెలిపించిన తర్వాత ఏం చేస్తున్నారంటే వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఇక అదే ఇల్లు అనేది. మాకైతే ఈ ఊరికి కొంచెం ఏదో గట్ట దారి చూపించండి. మేము ఎక్కువ ఏది ఆశించట్లే, పెద్ద పెద్ద మేడలు కట్టమంటలా, పెద్ద పెద్ద ఈ చేయమంటలా. మాకు రోడ్లు నీట్గా కావాలి, తర్వాత నీళ్ళు డ్రైనేజీలు నీట్గా ఉంటా ఒకటి చాలండి మాకు.
మాది మెతిపల్లిగూడెం. నా పేరు అల్లం చెన్నమ్మ, ఎర్రగంటపల్లి పంచాయతీ, చింతలపూడి మండలం. మా ఊరికి 7 మైళ్ళకి 3 కిలోమీటర్లు నడవాల. అన్ని గొతుకులు. ఆ గొతుకులలో నడపోతే కింద పడతాం, మీద పడతాం, బురద కడుక్కోవటం లేకపోవటం ఇలా చేస్తున్నారు. మా ఊరు అంతా బురద కుంటలు, ఇల్లులు కానీ లేవు, ఇల్లులు లేవు. మాకు రోడ్డుకి సఫమయం చేయండి, ఇల్లు సఫమయం చేయండి, మమ్మల్ని కాపాడండి.